హాయ్ అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మా బ్లాక్ వచ్చేసి అయితే ఇక మిర్చి తోట ఒకసారి ఏరినాం కదా, తాలుగా ఏర్పించే వర్క్ అవుతుంది. ఇక మళ్ళీ ఈగురుకు నల్లికైతే మందు కొడుతున్నాము. ఇక మేమైతే ఇప్పుడే వచ్చినాము బావి దగ్గరికి. అంటే మా సార్ వచ్చి వెళ్ళిండు కానీ ఇది ఈవినింగే కొట్టాలట మందు, అందుకనే వచ్చినాము. నల్లి ఉంది చాలా వరకు, తోట అయితే ఏం బాలే. ఏమన్నా ఈ మందు కొడితేనన్నా ఏమన్నా యూజ్ అయిద్ది అన్నట్టుగా నేను మా సార్ అని మందు కొడుతున్నాము. మేము మా బావి దగ్గర ఉన్నాము. నీళ్ళు పోయినా ఈనంగానే పోతావా? సన్సెట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా మా సార్ అయితే ఇక అక్కడి నుంచి కొట్టుకుంటూ వస్తున్నాడు. జమ్మల చెట్లు అమ్మినాక బోడ బోడగా ఉంది చేను అయితే. ఇక ఇది మొత్తం మా తోట, మిర్చి తోట 30 గుంటలు వేసినాము. కానీ ఏం బాగాలేదు. లాస్ట్ ఇయర్ కానీ వేయలే, బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసినాము, మంచిగా పండింది అప్పుడైతే. ఎప్పుడు ఒక తీరుగుంటాం ఫ్రెండ్స్ మనుషులము. అందుకని ఇక చూడండి మా తోట అయితే ఏం బాగాలేదు ఈసారి. ప్లీజ్ మీరు అందరూ కూడా ఇంకెవరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి. Navya Gaddam agriculture YouTube channel share చేయండి, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే కావాలి. వాచ్ అవర్స్ మానిటైజేషన్ కావాలంటే మీ సపోర్ట్ కావాలి కంపల్సరీ. ఇంకా మా సార్ కొడుతుండు చూడండి మిర్చి తోటకైతే మందు. పొలం పచ్చగా గౌపడుతుంది కదా, పొలం నాటుపెట్టి 1 మంత్ ఎబో అవుతుంది. మళ్ళీ ఫస్ట్ తర్వాత ఫస్ట్ వెళ్తే 2 నెలలు అవుతుంది. కొంచెం బంకొడ్ల నారు కొంచెం చింట్లు పెట్టినాం కదా, దానికి 2 సార్లు యూరియా వేసినాము, మందు కొట్టినాము, పురుగు మందు కొట్టినాము, దాని పేరు ఏం పేరు, కలుపు మందు కొట్టినాం ఫ్రెండ్స్. ఇంకా దానికి ఎన్ను కొట్టాలి కొడితే. మీ సైడ్ ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకో దోస్తులు మందు కొట్టుడు అయితే ఇప్పుడే అయిపోయింది. ఇగో మందు మొత్తం అయిపోయింది. డ్రమ్ము నీళ్ళు కొట్టినాం, 11 పంపులు కొట్టినాము. ఇక బావి దగ్గర పండ్ల పుల్లలు కూడా వేసుకొని పోతున్నా, ఎందుకంటే అప్పుడప్పుడు టూత్ పేస్టే కాకుండా ఇక పండ్ల పుల్లతో తోమినా కూడా మంచిగానే ఉంటుంది. కొట్టడం అయితే అయిపోయింది మందు కొట్టడం. ఇంటికి పోవాలి ఇప్పుడు. బిందిల్లేనా మండలు అప్పుడు చేను ఏరినప్పుడు ఎట్లా ఇరగొట్టిరో చూడండి ఫ్రెండ్స్. అసలు చూపిస్తా ఎట్లా ఎంత ఘోరంగా ఇరగొట్టిరో అన్నీ చూపిస్తా చూడండి. మా మిర్చి తోటలో మండలు ఎట్లా ఇరగొట్టిరంటే అంత ఘోరంగా ఇరగొట్టిరు అసలు. మెదుగు మందు కూడా కొట్టినాం ఫ్రెండ్స్, ఎందుకో కానీ అట్లా అయింది మరి మెదుగు మందు కొట్టినా కూడా.
మోటార్ బంద్ చేసినావా? మోటార్ బంద్ చేసినావా? బంద్ చేయాలనా? ఇంకా ఆయన పోయి మోటార్ బంద్ చేసి వస్తాడు. ఇంటికి పోతున్నాము. టైం వచ్చేసి అయితే 6 అయింది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్లీ టైం కరెక్ట్గా 6 అయింది. స్టార్ట్ చేసింది 5:30కి అట్లా స్టార్ట్ చేసినట్టుంది, అర్ధ గంట పట్టింది. ఇంకా ఈ రెండు మూడు కంది చెట్లు ఉన్నాయి కానీ కొట్టలేదు మామయ్య ఎందుకో. ఇంకా మా బావి దగ్గరనే ఉన్నాం ప్రస్తుతానికి మేము. ఏ రైతు అయినా పొద్దున్న దాకా కష్టపడి ఇంటికి వెళ్తారు. ఇప్పుడు అందరు ఇంటికి వెళ్ళే సమయమే. గొర్రెలు కాసేటోళ్ళు కూడా పోతుర్రు. ఇంకా మా మిర్చి తోట అన్నంగా ఫస్ట్ ఏరిన మిరపకాయలు ఎండినాయి. ఇంక ఈ 2-3 రోజులలో తాలుగా ఏర్పిస్తాము. అమ్ముకుంటే అప్పుడు ఎంత పంట. ఇంకా చేనులో మర్చిపోయారు ఫ్రెండ్స్ ఆ రోజు తాలుగాయలు. కొమ్మలు అయితే ఇష్టానుసారంగా ఇరగ్గొట్టిర్రు. అట్లా కమ్మలు వేస్తే ఏ నల్లగా కాదనమాట కాయ. ఇంగో కమ్మలు వేసినాము. అంత దగ్గర వేయాలి ఇప్పుడు తాలుగా ఏర్పియాలిగా. బాగా గలగలంటే దగ్గు బాగా వస్తుంది. కాయ ఎండింది ఇప్పుడు వారం రోజుల నుంచి ఎండబెట్టిండు. ఇప్పుడు రోజు ఇంటికి పోయేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఇగో మిరపకాయలు అన్నీ రాసేస్తుండు, హెల్ప్ చేయాలి. అంత ఒక్క రాసి వేస్తావా? రాసి వేసినాక మళ్ళీ తీస్తా చూడండి. ఇంకా ఫ్రెండ్స్ రాసి అయితే దగ్గరికి వేసినాము, అదేం ఆరలేదు. ఇంక ఇంటికి పోవాలి, టైం అయితే చాలా అయింది, 6:30గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఇక పట్టా కప్పుతున్నాం, ఈ తాలుగా ఏరుకొని అమ్ముకోవాలి. ఓకేనా, బాయ్ మరి.